హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. మొత్తానికైతే శారీ విన్నర్స్ అయ్యారు కదండి, వాళ్ళకి అలాగే ఆన్లైన్ బ్లౌజెస్ కుట్టడానికి ఇచ్చారు కదా, అవన్నీ ఒక రోజే పార్సిల్ చేసి అయితే పంపించాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఆఫ్లైన్ అంటే ఇంటి దగ్గర వాళ్ళ బ్లౌజులు, ఆన్లైన్ బ్లౌజులు నేనైతే అటు ఇటు చేయలేకపోతున్నాను. అలాగే మీకు వీడియోలు కూడా చేయాలి కదా. ఇక ఇక నుంచి ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ప్లీజ్ అండి, మీరు ఆగుతాను అంటేనే ఆర్డర్ అనేది ఇవ్వండి. ఎమర్జెన్సీ అయితే నేను కుట్టియలేను. ఎమర్జెన్సీ బట్టలు ఇంటి దగ్గర వాళ్ళకే నేను కుట్టిలేకపోతున్నానండి. ఇంకా ఆన్లైన్లో అంటే నా వల్ల కాదు. లేదు మేము ఆగుతాం, మీరు బాగా కుడుతున్నారు అనుకుంటే మాత్రం ఆర్డర్ ఇవ్వండి. ఎందుకంటే డబ్బులు ముందే వేస్తున్నారు, నేను కాదంటలేదు. కానీ కుట్టారా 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 అని పదే పదే మెసేజ్లు పెడతా ఉన్నారండి. మా అబ్బాయిని చూసుకుంటూ నేను ఇవన్నీ హ్యాండిల్ చేయాలి. అలాంటప్పుడు కాస్త లేట్ అయ్యిద్దండి. మీరు ఇష్టపూర్వకంగా ఇచ్చే పని అయితేనే ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వండి, నేనైతే కుట్టి పంపిస్తాను. ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి. ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ ఒకరోజే ప్యాకింగ్ పెట్టుకోవాల్సి వచ్చింది. బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా ఆర్డర్లు పది మంది దాకా ఇచ్చారండి. ఇంకా ఆర్డర్లు అనేవి వస్తున్నాయి, కానీ నాకు అవి కట్ చేయడానికి కూడా వీలు కావట్లేదు. ముందు అవైతే పంపించేసిన తర్వాత ఇంకా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు కట్ చేసి పంపిస్తానండి. ఎలాగైతే ఏమండి, కొంచెం లేట్ అయితే అయ్యిద్ది. లేట్ చే వెయిట్ చేసే ఓపిక ఉన్న వాళ్ళు ప్యాటర్న్స్ అయినా బ్లౌజులైనా ఆర్డర్ పెట్టుకోండి, నేనైతే కుట్టి పంపిస్తాను. మీ మనీ ఎక్కడికి పోవు. అలాగే నేను కుట్టి పంపించే అయినా ప్యాటర్న్స్ అయినా ఎలాంటి రిమార్క్ అనేది ఉండదండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీయే. కాకపోతే కొంచెం లేట్ అయ్యిద్ది, బాగా లేట్ కాదు, కొంచెం లేట్ అయితే అయ్యిద్దండి. ఇంకా వెయిట్ చేసే ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టుకోండి. ప్యాటర్న్స్ అయితే ఇంకా ఆర్డర్లు వస్తానే ఉన్నాయి, నేనైతే తీసుకోవట్లేదు. ఎందుకంటే ప్యాటర్న్స్ కూడా ముందే డబ్బులు వేస్తున్నారు, కట్ చేసావా కట్ చేసావా అని అంటున్నారండి. కొంచెం నాకు వీలు కావటం లేదు. ఆ గబా గబా కట్ చేసి పార్సిల్ చేసేస్తే మీకు యూస్ఫుల్ ఉండదండి. అది నా బాధ, ఇంకేం లేదు. కొంచెం టైం తీసుకుని అయినా నీట్గా వివరంగా కటింగ్ అనేది చేసి పంపిస్తే మీరు అక్కడ అది ఎప్పటికీ యూజ్ చేసుకునేది కదా, మీ బ్లౌజులు మీరు నీట్గా కుట్టుకోవాలి కదండి. అలా అనేది నేను లేట్ అయినా సరే మంచిగా పంపించాలని నా ఉద్దేశం. ఆ కాకపోతే ఏంటంటే నిన్న డబ్బులు వేసారనుకో, ఇవాళ పంపించేశారా అని అంటున్నారు. నా సిచ్యువేషన్ ఇక్కడ ఎలా ఉంటుంది, మా కొడుకుని చూసుకుంటే ఇవన్నీ వీడియోలు కానీ బ్లౌజులు కానీ అన్నీ నేను చూసుకోవాలన్నమాట. మెసేజ్లకు రిప్లైలు ఇచ్చుకోవాలి, వాట్సాప్ మెసేజ్లకు రిప్లైలు ఇచ్చుకోవాలి. ఒక్కసారి అయితే తినడానికి కూడా తీరుకుండట్లేదండి, అట్లా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ ప్యాటర్న్స్ ఇప్పుడు దాకా ఆర్డర్ పెట్టిన వాళ్ళు టూ డేస్ అయినాక వన్ డే మొత్తం ప్యాటర్న్స్ కటింగ్కే పెట్టుకుంటానండి. ఎందుకంటే రేపు ఎల్లుండు బట్టలు అనేవి ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్, కుట్టేయి వీడియోలు కూడా రాకపోవచ్చు రేపు ఎల్లుండు. ఇంకా తర్వాత రోజు మాత్రం వన్ డే మొత్తం ప్యాటర్న్స్ అయితే కట్ చేసి ఎవరు ఎవరికి పంపిస్తానండి. మీలో ఎవరైనా ఇక నుంచి ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి, మీకు కూడా తర్వాత పంపిస్తాను. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఈ శారీస్ అయితే విన్నర్స్కి పార్సిల్ అయితే చేస్తున్నానండి. అడ్రస్లు మా పాప రాసిద్ది తర్వాత. ఇప్పుడైతే ప్యాకింగ్ అనేది మీకు చూపిస్తాను.
ఈ వీడియో చేయడానికి కూడా ఇన్ని రోజులు ఖాళీ లేదండి, అందుకే అలా హోల్డ్లో పెట్టేశాము. ఫైనల్ గా ఇప్పుడైతే తీరిక చేసుకొని ఇవి ఎట్లాగైనా సరే అన్ని పార్సిల్స్ చేసేయాలి అని అయితే ఇప్పుడు చేస్తున్నానండి. ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే ఒక సిస్టర్కి, అంటే ఈ శారీ అను అనే సిస్టర్కి పంపిద్దాం అనుకుంటున్నానండి. అరే ఇదో, ఇది అను పేరు రాసుకో, కొంచెం అడ్రస్ అదంతా నేను చెప్తాను మళ్ళీ వాట్సాప్లో చూసి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే పి సుశీల. ఇంత మటుకి ఫోన్ చేయలేదండి, మీకు నిజంగా మీరు నమ్ముతారు నెంబరు. ఇప్పుడు బుక్లో నెంబర్ చూసి ఫోన్ చేస్తాను. సిస్టర్కి గిఫ్ట్ అనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఈ శారీ కందూరి ధన. హలో,
ఆ, ఎవరండి?
ఆ దేవికా ఫ్యామిలీ లాక్స్ నుంచి అండి. నేనా పేరు?
అవునమ్మా, సుశీల.
మీకు చీర గిఫ్ట్ వచ్చింది.
అవునా, thank you.
<laughs> మీ కొంచెం ఇదే నెంబర్ అండి, కొద్దిగా వాట్సాప్ అడ్రస్ అవి పెట్టండి.
సరే అమ్మా, సరేరా.
ఇదే నెంబర్కు ఉన్నది. ఏ ఊరండి?
ఆ, మాది ఈస్ట్ గోదావరి, రాజోలు.
ఈస్ట్ గోదావరి.
ఉమ్.
ఎక్కువ మీరే నాకు కనెక్ట్ అయ్యారండి ఈస్ట్ గోదావరి సైడ్ వాళ్ళే.
అంతే, కంగ్రాట్స్ కూడా చెప్తున్నాను నీకు.
<laughs> ఓకే అండి,
ఆ, ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టి ఇంకా బాగా సక్సెస్ అవ్వాలి.
ఓకే అండి, okay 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 friends.
ఆ, సరే అమ్మా, okay బాబు జాగ్రత్త.
Next sari Kanduri Dhana. Already వీళ్ళైతే నాకు వాట్సాప్లో అడ్రస్ కూడా పెట్టేశారండి. ఈ శారీ అయితే వాళ్ళు గెలుచుకున్నారు. ఇదో పట్టుకో, స్టిక్కర్ వీక్ పెట్టేదా? రింగ్ రింగ్ అదిగో నువ్వు తీస్తే ఆల్రెడీ అతుక్కున్నది ఇది. హలో,
హలో.
కందూరి ధన గారండి?
ఆ అవును సిస్టర్, బాగున్నారా?
బాగున్నా.
ఎప్పుడు ఫోన్ చేస్తారా అని ఎదురు చూస్తున్నా నేను కూడా. బాగున్నారా?
బాగున్నా.
పిల్లలు బాగున్నారా?
శారీ గిఫ్ట్ బాగున్నారు. శారీ గిఫ్ట్ పంపిద్దా అంటే కొంచెం వీలు కాలేదమ్మా.
ఆహా.
ఇంక ఇప్పుడు ప్యా ప్యాకింగ్ చేస్తున్నా.
ఆ.
ఆల్రెడీ పెట్టారు కదా అడ్రస్.
ఆ, పెట్టానక్క, అవును.
అయితే ఒకసారి చేద్దాంలే ఫోను మాట్లాడినట్టు ఉంటుందని.
ఆహా. చూస్తాను ఎప్పుడు, నువ్వు డైలీ చూస్తాను, మీ వీడియోస్ ఫాలో అవుతున్నాను.
అవునా, సరే. ఏ ఊరు?
ఆ కటింగ్ అయ్యే చెప్పారు కదా, కటింగ్ అయ్యి చెప్తున్నారు కదా, పేపర్ కటింగ్ చేస్తున్నాను.
ఏ ఊరమ్మా?
వైజాగ్ అక్క.
వైజాగ్.
ఉమ్.
సరే, రేపు మార్నింగ్ పోస్ట్లో వేస్తాను చీర.
ఆ సరే అక్క, భోజనం అయిపోయిందా?
ఇంకా కాల, వీడియో అయిపోయి నాకు తిందాంలే అనేసి.
ఆహా, సరే అక్క.
ఓకే అమ్మా, బాయ్.
ఆ బాయ్ అక్క.
ఫ్రెండ్స్, ఈ చీర అయితే కాకినాడ నుంచి జెసికా ఆ పాప, మొన్న చెప్పాను కదండి ఒక శారీ గిఫ్ట్ గా ఇయ్యండి అక్క మా పాప బర్త్డే కట్టుకుంటాని. ట్వంటీ సెవెంత్ కి బర్త్డే అయిపోయిందండి, నేనైతే పంపించలేకపోయాను. కానీ ఇస్తా అన్నప్పుడు ఖచ్చితంగా నేను ఇస్తానండి. అందుకోసం బర్త్డే కట్టుకోలేకపోయినా నెక్స్ట్ ఏదో ఒక పండగకి అయితే కట్టుకుంటది కదా సిస్టరు, హ్యాపీగా ఫీల్ అయిద్ది. తనకు మొత్తం ముగ్గురు పాపలు అంటండి, ఇద్దరు పాపలు అయితే చనిపోయారట. వాళ్ళ హస్బెండ్ కూడా లేడంటండి. ఒక పాపను పెట్టుకొని ఆ సింగిల్ పేరెంట్ గా కష్టపడుతుంది.
తీసిన
ఆమె కష్టాన్ని నాతో చెప్పింది కాబట్టి నేను అలా అట్లా చెప్పిన వాళ్ళని బాగా అర్థం చేసుకుంటానండి. ఇక నా వైపు నుంచి ఒక గిఫ్ట్ అనమాట ఆ సిస్టర్కి, ఓకేనా?
ఇదా
తెలీదు పట్టుకో.
ఇంకో
ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు శారీ గిఫ్ట్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే అనంతపురం నుంచి బ్లౌజులు ఆర్డర్ పెట్టుకుంది కదండి. పాపం మీ సిస్టర్కి కూడా చాలా లేట్ అంటే చాలా లేట్ చేశానండి. సారీ సిస్టర్, ఏమనుకోకండి, ఇంకా వీలు కాలేదు. ఫైనల్లీ ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఆరు ఇంకొకటి ఫ్రెండ్స్, ఇగోండి అనంతపురం సిస్టరీ ఏడు బ్లౌజులు అండి. ఏడు బ్లౌజులు ప్యాకింగ్ చేస్తున్నాను.
నేను మైకి చెప్తా.
పట్టు, ఇది ఓపెన్ చేయి. చాలదా ఇట్లా ఒక ప్యాకింగ్ చాలదా? ఫ్రెండ్స్ ఇగోండి ఈ బ్లౌజులు అయితే గుంటూరు నుంచి ఆర్డర్ పెట్టుకున్నారండి. ఈ సిస్టర్ అయితే ఈ క్లాతులు నేనే తీసుకున్నాను. టూ బై టూ పీసులు తీసుకొని ఆ సిస్టర్ చెప్పిన కలర్ తోటి పైపింగ్ అయితే చేశానండి. మెరూన్ కేమో స్కై బ్లూ కలర్ చెప్పారు పైపింగ్. హ్యాండ్స్ కి నెక్ చేశాను. ఇది స్టిచ్చింగ్ వీడియో పెడదాం అనుకున్నానండి, వీలు కాలేదు. కటింగ్ వీడియో మాత్రం ఈరోజు పోస్ట్ చేశానండి, చూడండి ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే. వాట్సాప్ కొలతలతో బ్లౌజ్ కటింగ్ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కాఫీ కలర్ కి మిల్క్ వైట్ తో పైపింగ్ చేయమన్నారు, చేశాను. టూ బ్లౌజెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారండి. ఇవి వాట్సాప్ లో కొలతలు పంపిస్తే క్లాతులు నేనే కొని స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఈ రెండు చూసుకున్న తర్వాత ఆ సిస్టర్ దగ్గర ఉన్న బ్లౌజులు అయితే పంపిస్తా అని చెప్పిందండి. అంటే ఇవి రెండు సెట్ అయితే తన దగ్గర ఉన్న బ్లౌజులు అయితే పంపిస్తా అని చెప్పింది. ఇదిగోండి ఫ్రెండ్స్ టూ బ్లౌజెస్.
పేరేంటిది?
ఏది సునీత,
ఉంటానా? ఫోన్ చేద్దాం, ఫోన్ చేద్దామా?
ఏం పేరు?
పద్మావతి.
ఫోన్ చేద్దామా?
ఫ్రెండ్స్ ఫైనల్ గా అమెరికా సిస్టర్ బ్లౌజులు అయితే ఇగోండి. ఈ సిస్టర్ అమెరికాలో ఉంటారు, ఆర్డర్ పెట్టుకున్నారండి. అంటే ఈ లెహంగా సెట్లు అనేవి ఆన్లైన్ ఆర్డర్లో మన దగ్గరికి పంపించారు. నేనైతే స్టిచ్చింగ్ చేశాను. ఇవైతే ఇప్పుడు మైసూర్ అడ్రస్ పంపించాలి. నెక్స్ట్ మంత్ మ్యారేజ్కి వస్తారట. వచ్చినప్పుడు ఇవనేది చూసుకొని వాళ్ళకి సెట్ అయితే ఇక నుంచి ఆర్డర్స్ అన్నీ ఇస్తా అని చెప్పారండి. బ్లౌజులు కానీ లాంగ్ ఫ్రాక్లు కానీ. ఆల్రెడీ లాంగ్ ఫ్రాకుల గురించి అడిగారండి, కుర్తా సిస్టర్ అని చెప్పాను. అమెరికా నుంచి ఆర్డర్ పెట్టింది సిస్టర్ అన్నప్పుడు కూడా సోది చెబుతున్నాం అని అన్నారండి. సోది చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు, ఉన్నదే చెప్తా, చెప్పిందే చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు అమెరికా నుంచి ఇంకా నలుగురు పెట్టారని చెప్పొచ్చు చెప్పదలుచుకుంటే, కానీ ఒక సిస్టరే ఆర్డర్ పెట్టింది కాబట్టి ఒక సిస్టర్ నేమే చెప్తున్నాను, వందన అండి, వందన సిస్టర్ అని. వందన సిస్టర్ ఆర్డర్ పెట్టుకుంది. ఎందుకంటే నా స్టిచ్చింగ్ నచ్చింది, నా ఛానల్ ఫాలో అవుతున్నారట. నేను వేసుకునే బ్లౌజులు, ముఖ్యంగా నేను వేసుకునే బ్లౌజులు బాగా నచ్చినాయి అంటండి సిస్టర్కి. అందుకని రెండు బ్లౌజులు అయితే లెహంగా మీద ఇచ్చింది. ఇవి నెక్స్ట్ మంత్ మైసూర్ పెళ్ళికి వచ్చినప్పుడు ఇవి చూసుకొని తనకి ఓకే సెట్ అయినాయి అంటే రెగ్యులర్గా మనకి ఇక ఆర్డర్లు అనేది ఇస్తా అని చెప్పిందండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, మీకు మోడలు వీడియోలో చూపించలేదు నాకు వీలుగాక. ఇదిగోండి హ్యాండ్ అయితే ఆ సిస్టరు వాట్సాప్లో కావాల్సిన మోడల్స్ అయితే చెప్పింది. నేను ఆ మోడల్స్ చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేశాను. ఇదిగోండి ఈ హ్యాండ్ అయితే బుట్ట హ్యాండ్ ఇలా పెట్టేసి ఇదిగో చిన్నగా పూసలు అయితే కుట్టానండి. అలాగే ఇదిగోండి బ్యాక్, ఇది బ్యాక్ ఓపెనే. ఇక్కడ బెల్ట్ పెట్టాను కదా, మీకు ఎలా వేసుకోవాలి అక్క అని డౌట్ రావచ్చు. ఏం లేదండి, ఇట్లా తలకి హ్యాంగింగ్ చేసుకున్న తర్వాత ఉక్సులు అనేవి పెట్టుకోవాల్సి ఉండిద్ది. Back open, front princess cut అండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ చూడ చూసారా, ఈ థ్రెడ్తో నేనే ఇలా సిస్టరు ఈ మోడల్ పెట్టారనమాట. ఇంకా థ్రెడ్ ఇలా తయారు చేసేసి ఇదిగోండి పూసలు అనేది అట్రాక్షన్గా ఇలా కుట్టాను. దీని మీద లంగా చూపిస్తానండి. Can can వేయాలా అని అడిగితే can can వద్దన్నారండి, అందుకని can can వేయకుండానే ఇదిగోండి థ్రెడ్స్ ఇలా పెట్టేసి స్కర్ట్ అయితే ఇలా కుట్టాను. ఫ్రెండ్స్ చూసారా, నా స్టిచ్చింగ్ నచ్చి అమెరికాలో ఉండే సిస్టర్ కూడా ఆర్డర్ అనేది ఇచ్చారు. నాకైతే ఇదైతే చాలా హ్యాపీ అండి. ఆన్లైన్ ఆర్డర్లు అనేవి బాగా వస్తున్నాయండి. అలాగే ఇక్కడ ఆఫ్లైన్ అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా బాగా బట్టలు అనేవి వేస్తున్నారు. నాకు ఎలా అయిపోయిందంటే వీడియోలు చేయటానికి టైం ఉండట్లేదండి. ఒక బ్లౌజు ఆ తిప్పి తిప్పి నాలుగు వీడియోలు వేయటం కాదండి, అంటే ఒక బ్లౌజ్ని నాలుగు రకాల వీడియోలు వేయటం కాదు, నాలుగు బ్లౌజులు కుడితే ఒక్క బ్లౌజ్ వీడియోనే మీ ముందుకు వస్తుంది. ఇంకా వీడియోలు లేకుండా మూడు బ్లౌజులు స్టిచ్చింగ్ అనేది అయిపోతుందండి. అంటే దీన్ని బట్టి ఏంటంటే నేను కుట్టే ప్రతి ఒక్క బ్లౌజ్ వీడియో తీయలేకపోతున్నానండి. నా ఇప్పుడు ఈ రోజు నాలుగు బ్లౌజులు స్టిచ్ చేశాను అనుకోండి, దాంట్లో ఒక్కటి మాత్రమే మీ ముందు చూపిస్తున్నాను, మిగిలిన మూడు అనేది కెమెరా ఆన్ చేయకుండా కుట్టేస్తున్నానండి. ఎందుకంటే నాకు టైం ఉండట్లేదు, ప్లస్ బ్లౌజులు అనేవి అందించేయాలి కాబట్టి ఇప్పుడు ఇవి కూడా మీకు వీడియో పెట్టలేకపోయాను నేను. ఇంకా అదండి, ఒక బ్లౌజ్ని నాలుగు వీడియోల్లో తీసి చూపించటం కాదండి నేను చేసేది, నాలుగు బ్లౌజులు కుడితే ఒకటి మాత్రమే మీకు చూపిస్తున్నాను. దీన్ని బట్టి నా స్టిచ్చింగ్ అనేది మీరు అర్థం చేసుకోండి.
ఫ్రెండ్స్ ఈ వైట్ అండ్ మెరూన్ కాంబినేషన్ చున్నీ చూపిలేదు కదా, ఇదిగోండి ఫ్రెండ్స్ చున్నీ, వర్క్ చున్నీ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకొక స్కర్ట్ అండి, ఇదిగోండి ఇంకొక స్కర్ట్. కొంచెం ఇది పట్టు క్లాత్ అయ్యేసరికి నలిగినట్లుందండి, ఇదైతే ఐరన్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇదిగోండి హ్యాంగర్స్ అయితే ఇలా పెట్టాను. బ్లౌజ్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ విధంగా. ఈ మోడల్ కూడా సిస్టర్ వాట్సాప్లో అయితే పెట్టారనమాట, ఈ మోడల్ కావాలనేసి. ఇంక నేను ఈ మోడల్ అయితే కుట్టానండి. హ్యాండ్స్ కూడా ఇలానే పెట్టారు, ఇదే హ్యాండ్స్ కుట్టాను. ఆల్మోస్ట్ ఫోటో పెడితే కుట్టేస్తానండి అదే model. Front star neck princess cut అండి, స్టార్ నెక్ పెట్టాను, అలాగే ప్రిన్సెస్ కట్. చాలా బాగుందండి సింపుల్గా బ్లౌజ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. స్కర్ట్ కలర్ కూడా శనగపిండి కలరు, లైట్ ఆరెంజ్ బార్డర్ అనమాట, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ డ్రెస్ మీద చున్నీ. మళ్ళీ ఇంకొకటండి, ఆ ఇయర్ రింగ్స్ కూడా పంపిమన్నారు. అంటే ఈ డ్ర రెండు డ్రెస్సుల మీదకి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచ్ చేయమన్నారు. ఈ డ్రెస్ మీదకి అయితే దొరకలేదండి, ఇంత లైట్ కాంబినేషన్ దొరకలేదు. ఇదిగోండి ఈ డ్రెస్ దీని మీదకైతే దొరికినాయి, చూపెట్టు హరి. ఇదిగోండి ఈ ఈ క్రీమ్ అండ్ మెరూన్ లంగా మీదకి దొరికినాయి. కానీ ఈ లైట్ శనగపిండి కలరు ఆరెంజ్ దానికి రెండు మూడు షాపులు చూశానండి, ఎక్కడ ఆ కలర్ మ్యాచింగ్ అయితే దొరకలేదు. ఇంకా ఇగోండి ఈ ఇయర్ రింగ్స్ కూడా నేనే కొని పంపిస్తున్నాను. ఇట్లుంటది ఫ్రెండ్స్. ఏదన్నా మ్యాచింగ్ చేయమని నా మీద వదిలేస్తే మాత్రం మ్యాచింగ్ భలే చేస్తానండి. కొంతమంది ఏంటంటే వాళ్ళు చెప్పినట్టు నేను వింటాను, కొంతమంది నేను చెప్పినట్టు వాళ్ళు వింటారండి. ఇప్పుడు గుంటూరు సిస్టర్ కూడా క్లాతులు నువ్వే తీసుకొని కుట్టాను కదా, ఇక నేనే కుట్టేశాను అనమాట. ఇప్పుడు ఇవి కూడా అమెరికా సిస్టర్ కూడా ప్యాకింగ్ చేస్తాను.
కట్టుది కూడా
ఇటు పట్టుకో
పట్టు. నేను తీస్తా, నేను తీస్తాను.
ఫ్రెండ్స్. ఫైనల్ గా ఇదిగోండి కొంగుల పిన్ను చెన్నై నుంచి ఆర్డర్ పెట్టుకున్నారు. మా ఆయన ఈ పిన్ను కూడా తయారు చేశాడండి. ఇంక ఇది కూడా ఆ పార్సిల్ అయితే చేసేస్తున్నాము. ఇదిగోండి ఎంత చిన్న చిన్న పిన్నుకైనా పెద్ద ప్యాకింగ్ చేయాల్సి వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి మొత్తానికి ఆన్లైన్ ఆర్డర్లు మొత్తం రెడీ. ఇదిగోండి ఇన్ని పార్సిల్ అయితే రేపొద్దున మా ఆయన పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వేసేసి వస్తాడండి. ఇంకా టూ డేస్ తర్వాత ఆ ప్యాటర్న్స్ అనమాట. టూ డేస్ తర్వాత ఆ డే మొత్తం స్టిచ్చింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ రెండు రోజులు అర్జెంట్ బట్టలు ఉన్నాయండి, అవి మొత్తం కంప్లీట్ చేసుకుంటాను. రెండు రోజుల తర్వాత ఒక రోజు గ్యాప్ తీసుకొని ఓన్లీ ప్యాటర్న్లు ఆయన పనికి వెళ్ళి వచ్చేలేకి నేను ప్యాటర్న్లు అన్ని కట్ చేసి పెట్టుకున్నాను అనుకోండి. ఇంకా సేమ్ ఇదే మాదిరిగా ఏ ఏ ఊరు ప్యాటర్న్స్ పంపిస్తున్నాను అనేది మళ్ళీ ఒక వీడియో చేస్తాను. డబ్బులు వేసి ప్యాటర్న్స్ ఇంకా పంపించలేదని ఎవరు కంగారు పడకండి. నేనైతే ఒక రెండు రోజులు వెయిట్ చేయండి, నేను అందరికీ ప్యాటర్న్స్ అయితే పంపిస్తాను. ఇదిగోండి ఇవన్నీ అయితే రేపు మార్నింగ్ మా ఆయన వేసేసి వస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇన్ని రోజులు వీలుగా చేయలేకపోయానండి వీడియో, ఇంక ఇప్పుడైతే తిరిగి చేసుకొని మొత్తం ఎవరి వాళ్ళకైతే పంపించేస్తున్నాను. మూడు నెలల తర్వాత టైలరింగ్ క్లాసెస్ అయిపోయిన తర్వాత కూడా మిషన్ అనేది ఒకటా రెండా అనేది కూడా నేను చెప్పలేనండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి. మీరు బాగా సపోర్ట్ చేశారనుకోండి నేను రెండు మిషన్లు అయినా గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదా సపోర్ట్ తక్కువ ఉందనుకోండి ఒక మిషన్ అయినా గిఫ్ట్ ఇవ్వచ్చు. అసలు ఇవ్వకుండా మాత్రం ఉండనండి, మిషన్ ఇస్తా అన్నప్పుడు నేను ఖచ్చితంగా ఇచ్చి తీరుతాను. అది కూడా రెగ్యులర్గా ఎవరైతే కామెంట్ లైక్ ఇచ్చి ఫాలో అవుతారో వాళ్ళందరినీ నేను కనిపెట్టుకునే ఉంటానండి. మూడు నెలల తర్వాత అందరూ రెగ్యులర్గా ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళ పేర్లు అందరి రాసి మా బాబు చేత లక్కీ డ్రా తీసి ఆ మిషన్ దగ్గర నాకు దగ్గర అనుకోండి స్వయంగా వెళ్ళి ఇచ్చేసి వస్తాము, లేదా దూరం అనుకోండి ఆన్లైన్లో పంపించేస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్టు ఎప్పటికి ఇలాగే ఉండాలండి. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వ్యూస్ పెరగాలని కోరుకోండి, ఎందుకంటే నేను చెప్పే టైలరింగ్ సింపుల్గా ఈజీగా ఖచ్చితంగా బ్లౌజులు అనేవి కుదురుతాయండి. దీంట్లో ఎలాంటి డాకా అనేది లేదు. కన్ఫ్యూజన్గా టైలరింగ్ అయితే నేను చెప్పను, క్లియర్గా నేను ఏదైతే టైలరింగ్ చేస్తున్నానో అదే మీ ముందుకు తీసుకొచ్చి చూపిస్తున్నానండి. ఇలాంటి అవకాశం మనకి మళ్ళీ మళ్ళీ రమ్మన్న రాదు, వచ్చినప్పుడే యూజ్ చేసుకోవాలండి. మీరందరూ వ్యూస్ పెరగాల, అలాగే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే ఆటోమేటిక్గా వ్యూస్ అనేవి పెరుగుతుందండి. ఆ మన ఛానల్ అనేది రికమెండేషన్లోకి బాగా వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మీదట కూడా ఇప్పట్లాగానే చూసారు కదా, ఇలాంటి గిఫ్ట్లు మరెన్నో మీకు నేను పంచాలండి. ఆ నాకు భలే ఇష్టం ఫ్రెండ్స్ ఇలా పంచాలన్నా ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా. మీరందరూ నా వెనక ఉండి నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ మరొక వీడియోలో కలుసుకుందామండి. Bye friends.